హాయ్ హలో వివర్స్, అందరికి welcome friends, మన ఛానల్కి స్వాగతం. ఫ్రెండ్స్, యూఎస్ఏ వర్సెస్ వెస్టిండీస్ మధ్య మ్యాచ్లో వెస్టిండీస్ ఘనమైన విజయాన్ని అయితే సాధించింది. నైన్ వికెట్స్ తేడాతో ఘనమైన విజయాన్ని సాధించి ఆ, సూపర్ ఎయిట్లో మొట్టమొదటి బోనీని అయితే నమోదు చేసుకోవడం, అండ్ మ- వాళ్ళు కూడా సూపర్ ఎయిట్ నుంచి సెమీస్ ఆశలని సజీవంగా ఉంచుకోవటం అయితే జరిగింది. అదేవిధంగా యుఎస్ఏ మాత్రం రెండు మ్యాచ్లు ఓడిపోయింది కాబట్టి ఆ, అధికారికంగా అది ఎలిమినేట్ అయిపోయినట్టే అని చెప్పుకోవచ్చు. ఇక లేట్ చేయకుండా, అదేవిధంగా ఈరోజు మ్యాచ్ అయితే ఇండియా వర్సెస్ ఆఫ్ఘన్ సారీ బంగ్లాదేశ్ మధ్య మ్యాచ్ అయితే ఉంది. సో ఈ మ్యాచ్ ఎవరిని విజయం వరిస్తుంది? మంచిగా కోహ్లీ, రోహిత్ శర్మ క్లిక్ అవ్వాలి. రోహిత్ శర్మ, కోహ్లీ నుంచి మంచి పర్ఫార్మెన్స్ రావాలి. వీళ్ళిద్దరూ మంచి ఓపెనింగ్ స్టాన్స్ అయితే ఇవ్వాలని అయితే మనందరం మనస్ఫూర్తిగా కోరుకుందాం. ఎందుకంటే ఓపెనింగ్ స్టార్స్ మరీ అంతగా బలపడట్లేదు, బలహీనతగా మారిపోతుంది. కాబట్టి ఆ బలహీనత నుంచి బలంగా పార్ట్నర్షిప్ ఉండాలని అయితే మనం అందరం మనస్ఫూర్తిగా కోరుకుందాం. Okay friends, let's move into the topic.
Hi hello viewer, అందరికీ welcome friends, మన ఛానల్కి స్వాగతం. మా ఛానల్లో మీకు కనుక వీడియోస్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. మరిన్ని నోటిఫికేషన్స్ కోసం పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ఆల్ పైన ట్యాప్ చేయండి. ఆల్ పైన ట్యాప్ చేయడం ద్వారా మేము చేసే ప్రతి వీడియోలని, తాజా వీడియోలని నోటిఫికేషన్లో పొందగలరు.
సో టాస్ గెలిచిన కెప్టెన్ ఫీల్డింగ్ ఎంచుకున్నాడు వెస్టిండీస్ కెప్టెన్. సో ముందుగా స్టీవెన్ టైలర్ టూ రన్స్ వేసి అవుట్ అయిన తర్వాత Andries Gous twenty nine runs, ఆయనే టాప్ స్కోరర్. ఆ తర్వాత ఎన్ఆర్ కుమార్ ఆ, ఒక ట్వంటీ రన్స్ అయితే చేశాడు. చెప్పుకోదగ్గ స్కోర్స్ అయితే నైన్టీన్, సిక్స్టీన్, లెవెన్ ఈ విధంగానే ఉన్నాయి. సో ఎక్కడ కూడా వీళ్ళు పోటీలో ఉన్నట్టయితే కనిపించలేదు. సో పార్ట్నర్షిప్స్ అయితే బిల్డ్ చేయడం అంతగా జరగలేదనే చెప్పుకోవచ్చు. ఒక స్మాల్ పార్ట్నర్షిప్ వచ్చినా కానీ వాటిని బిగ్గా కన్వర్ట్ చేయలేకపోయారు. సో వికెట్ల పతనాన్ని స్టార్ట్ చేసింది మాత్రం ఆండ్రీ రసల్ అని చెప్పుకోవచ్చు. ఆండ్రీ రసల్కి మూడు వికెట్లు, సారీ, రోస్టన్ చేజ్కి మూడు వికెట్లు రాగా, యా కరెక్ట్, ఆండ్రీ రసల్కి మూడు వికెట్లు, అల్జారి జోసఫ్కి రెండు వికెట్లు అండ్ ఒక రన్అట్, మోటీకి ఒక వికెట్ అయితే రావడం అయితే జరిగింది. సో మొత్తంగా హండ్రెడ్ అండ్ థర్టీ సిక్స్ మాత్రమే స్కోర్ చేసింది. Sorry twenty five nineteen point five అవర్స్లో ఆల్అవుట్ అయితే అయ్యింది. సో మొత్తంగా one hundred and thirty one runs చేసి ఒకటే ఒక వికెట్ అయితే కోల్పోవడం జరిగింది. షాయ్ హోప్ మంచి ఇన్నింగ్స్ అయితే ఆరంభించడం జరిగింది. ఓపెనింగ్ స్టార్ట్ బాగానే వచ్చింది, కానీ రాష్ట్రం చే సారీ జాన్సన్ చార్లెస్ ఈయన ట్వెల్వ్ రన్స్ వేసి అవుట్ అయిన తర్వాత మరో వికెట్ పడకుండా నికోలస్ పురన్ జాగ్రత్త పడి పార్ట్నర్షిప్ని బిల్డ్ చేసి చివరి వరకు ఉండి ఈ ఈ విజయాన్ని అయితే సాధించడం జరిగింది. ఇక player of the match award అయితే రాస్టన్ చేస్కి వరించింది. ఎందుకంటే తను three wickets just nineteen runs మాత్రమే ఇచ్చి తీసుకున్నాడు కాబట్టి. ఓకే ఫ్రెండ్స్, thank you. ఇలాంటి అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్, షేర్, లైక్, కమెంట్ చేయండి. మరొక అప్డేట్తో మేము ఉంటాను ఫ్రెండ్స్. అంతవరకు సెలవు, నమస్కారం.